Universal rebel star Prabhas హీరోగా మారుతి దర్శకత్వంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిన చిత్రమే the Rajasaab. ప్రపంచవ్యాప్తంగా జనవరి 9వ తేదీన పాన్ ఇండియా సినిమాగా భారీ అంచనాలతో the Rajasaab cinema విడుదలైంది. తన కెరీర్లోనే ప్రభాస్ మొదటిసారి హారర్ జోనర్లో నటిస్తూ ఉన్నారు. అసలు ఇంతకీ the Rajasaab cinema కథ ఏంటి, కథనం ఎలా ఉంది, ఈ సినిమా రివ్యూ ఏంటి, రేటింగ్స్ ఎలా వచ్చినాయి, ఈ సినిమా హిట్టా ఫట్టా అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. The Rajasaab ఈ సినిమాలో నటీనటులు వచ్చేసి ప్రభాస్, సంజయ్ దత్, బొమ్మని ఇరానీ, మాలవికా మోహనన్, అలాగే నిధి అగర్వాల్, రిద్ధి కుమార్, జరీనా వాహబ్, సముద్రకని, విటివి గణేష్, సత్య, సప్తగిరి తదితరులు దీంట్లో నటించారు. ఇక సంగీతం వచ్చేసి ఎస్ఎస్ తమన్, సినిమాటోగ్రఫీ వచ్చేసి కార్తిక్ పళని, ఎడిటింగ్ కోటగిరి వెంకటేశ్వరరావు, నిర్మాతలు వచ్చేసి టీజీ విశ్వప్రసాద్, వివేక్ కూచిభొట్ల, ఇషాన్ సక్సేనా వీరు నిర్మాతలు. ఇక ఈ సినిమా కథా కథనం, దర్శకత్వ బాధ్యతలు మారుతి గారు. ఇటీవల కాలంలో అగ్ర కథానాయకుడైనటువంటి ప్రభాస్ నటించిన సినిమాలన్నీ పాన్ ఇండియా సీరియస్ సబ్జెక్టులే. అభిమానులు వింటేజ్ ప్రభాస్ను చూసి చాలా కాలమైంది. ఆ లోటును తీర్చడానికే వస్తున్నామంటూ ప్రచార చిత్రాలతోనే ఆసక్తిని పెంచారు దర్శకుడు మారుతి. ఆయన దర్శకత్వంలో వచ్చినటువంటి fantasy horror comedy the Rajasaab ట్రైలర్తోనే అంచనాలను పెంచినటువంటి ఈ మూవీ ఎలా ఉంది, ఈ మూవీ కథ ఏంటి, కథనం ఏంటి అనేది ఒకసారి మనం విశ్లేషణ చేసుకుంటే, దేవనగర సంస్థానానికి ఒకప్పుడు జమీందారు గంగాదేవి అంటే జరీనా వాహబ్, ఆవిడ పేరు గంగాదేవి. అంత గొప్ప నేపథ్యం ఉన్నటువంటి తన మనవడు రాజు అలియాస్ రాజాసాబ్తో కలిసి గంగమ్మగా సాధారణ జీవితం గడుపుతూ ఉంటారు ఆవిడ. తన నానమ్మ అంటే రాజుకు విపరీతమైనటువంటి ఇష్టం, అలాగే ప్రాణం. వయసు ప్రభావం కారణంగా మతిమరుపు సమస్యలతో బాధపడుతూ ఉంటుంది గంగమ్మ. తనకు సంబంధించినటువంటి చాలా విషయాల్ని మర్చిపోయినా తన భర్త కనకరాజుని మాత్రం మర్చిపోదు. ఇక్కడ కనకరాజు అంటే సంజయ్ దత్. తనకు కల్లో కనిపిస్తున్నటువంటి తాతను ఎలాగైనా వెతికి తీసుకురమ్మని రాజాసాబ్ని వాళ్ళ నానమ్మ కోరుకుంటుంది. కానీ కనకరాజే తనకున్నటువంటి రకరకాల విద్యలతో నానమ్మ మనవడిని నర్సాపూర్ అడవిలోని రాజ్మహల్కి వచ్చేలా చేస్తాడు. ఒక దశలో ఇద్దరిని చంపేయాలని కూడా అనుకుంటాడు. మార్మిక విద్యలెన్నో తెలిసినటువంటి కనకరాజుని రాజాసాబ్ ఎలా ఎదుర్కొన్నాడు, అసలు కనకరాజు గతమేంటి, అతని లక్ష్యం ఏంటి, రాజాసాబ్ జీవితంలోకి వచ్చినటువంటి ముగ్గురు అమ్మాయిలు అంటే ముగ్గురు హీరోయిన్లు ఎవరు, తదితర విషయాలను అయితే తెర మీద చూసి తెలుసుకోవాల్సిందే. రాజాసాబ్ సినిమా ఎలా ఉంది అనేది ఒకసారి చూసుకుంటే, కొంతకాలంగా లార్జర్ దెన్ లైఫ్ తరహా సినిమాలతోనే ప్రయాణం చేస్తున్నటువంటి ప్రభాస్ ఓ కొత్త జోనర్లో సినిమా చేయాలనుకోవడం, అలాంటి స్టార్ కథానాయకుడితో దర్శకుడు మారుతి ఓ హారర్ ఫాంటసీ సినిమా చేయాలనుకోవడం మంచి పరిణామాలే. ఇలాంటి ప్రయత్నాలతోనే కొత్త కథలనేవి వెలుగులోకి వస్తూ ఉంటాయి. సినిమా ఆరంభమయ్యాక ఒకప్పటి ప్రభాస్ని మళ్ళీ తెరపై కనిపించినటువంటి అనుభూతిని నిస్సందేహంగా అందరూ ఫీల్ అవుతారు. చాలా ఏళ్ళుగా మిస్ అయినటువంటి డార్లింగ్లోని కామెడీ కోణాన్ని ఇందులో చూపించేందుకు దర్శకుడు మారుతి చేసినటువంటి ప్రయత్నం స్పష్టంగా అయితే కనిపిస్తుంది. ఆయన రాసుకున్నటువంటి కాన్సెప్ట్ ఆసక్తికరంగానే ఉన్నప్పటికీ దాన్ని తెరపైకి తీసుకురావడంలో మాత్రం కాస్త తడబాటు పడ్డట్టుగా కనిపించింది. ముఖ్యంగా ప్రథమార్థంలోని సన్నివేశాలు అనుకున్నంత ప్రభావం చూపకుండానే సాగిపోతూ ఉంటాయి అన్నట్లుగా ఈ రివ్యూ మనం విశ్లేషణ చేసుకోవచ్చు. రాజ్మహల్లోకి అడుగుపెట్టేటువంటి సన్నివేశం కాస్త ఉత్కంఠ రేకెత్తిస్తుందంతే. హారర్ ఎలిమెంట్స్ ఉంటాయి కానీ కథలో టెన్షన్ బిల్డప్ కాకపోవడంతో అవి అంతగా ప్రభావం చూపించవు అంటూ ఈ సినిమాకు సంబంధించినటువంటి రివ్యూ అయితే ఇవ్వడం జరిగింది. కామెడీ సన్నివేశాలు కూడా ఈ సినిమాలో ఉంటాయంట. చాలా సినిమాల్లో చూపిందే కదా అనిపిస్తుంది తప్ప ఏది కొత్తగా అయితే ఈ సినిమాలో అనిపించదు అంటూ ఇతను రివ్యూ ఇవ్వడం జరిగింది. ఇక ప్రభాస్ వర్సెస్ సంజయ్ దత్ అన్నట్టుగా కథ మారిపోయాక ద్వితీయార్థంపై కాస్త ఆసక్తి కలుగుతుంది. సుదీర్ఘంగా సాగేటువంటి పతాక సన్నివేశాలే ఈ సినిమాకి హైలైట్గా నిలిచేటువంటి అవకాశం ఉందంట. కనకరాజు గంగాదేవిల కథ, కనకరాజు పాత్రలో సంజయ్ దత్ ఆడేటువంటి మైండ్ గేమ్, అలాగే మార్మిక విద్యలతో ఆ పాత్ర హీరోకి సవాల్ విసిరేటువంటి తీరు, బలమైనటువంటి విజువల్ ఎఫెక్ట్స్తో తీర్చిదిద్దినటువంటి ఆయా సన్నివేశాలు అయితే సినిమాని నిలబెట్టడంలో ఎటువంటి సందేశం లేదు అంటే వీళ్ళు చెప్తున్నారు. అలాగే వాటిలో ప్రభాస్ కనిపించినటువంటి విధానం, ఆయన చేసినటువంటి యాక్షన్, కామెడీ కూడా అద్భుతంగా మెప్పిస్తుందని చెప్తున్నారు. ట్రైలర్లో చూపించిన చాలా సన్నివేశాలు సినిమాలో కనిపించలేదని వీళ్ళు చెప్తూ ఉన్నారు. రాజాసాబ్ సర్కస్ అంటూ కొనసాగింపునకు లీడ్ ఇచ్చారు. అంటే రెండో పార్ట్కి కూడా ఉంది అన్నట్లుగా లీడ్ అయితే ఇవ్వడం జరిగిందంట. మరి రెండో భాగం చూపిస్తారేమో ఆ సన్నివేశాలన్నీ అనేది ఆసక్తికరంగా మారింది. మొత్తంగా ప్రభాస్ని చాలా రోజుల తర్వాత ఒక కొత్త జోనర్లో కామెడీ పాత్రలో చూసామని అనుభూతి అయితే కలుగుతుంది. ఎవరెలా చేశారు అనే దానికి కనుక వస్తే ప్రభాస్ ఆద్యంతం ఉత్సాహంగా కనిపిస్తూ నవ్వులు పండించేటువంటి ప్రయత్నం అయితే చేశారు. ఇందులో ఆయన లుక్ కూడా చాలా స్టైలిష్గా అభిమానులకు నచ్చేలా ఉంటుందంటూ రివ్యూ చేయడం జరిగింది. ఇక పతాక సన్నివేశాల్లో ఆయన నటన మరింతగా ఆకట్టుకుంటుంది. కథానాయకుల్లో మాలవిక మోహనన్ తెరపైన ఎక్కువసేపు కనిపిస్తూ ఉందంట. ఆమె అందంగా కనిపించడంతో పాటుగా ఓ యాక్షన్ ఘట్టంలోనూ మెరిసిందని, అలాగే నిధి అగర్వాల్ పాటల్లో మాత్రమే ప్రధాన ఆకర్షణగా నిలిచిందంటూ రివ్యూ ఇవ్వడం జరిగింది. ఇక రిద్ధి కుమార్ పాత్రకు పెద్దగా ప్రాధాన్యం లేదు. కథలో కీలకమైనటువంటి కనకరాజు పాత్రలో సంజయ్ దత్ కనిపించినటువంటి తీరు అద్భుతంగా ఉందని చెప్తున్నారు. అయితే హిప్నాటిస్ట్, సైక్రియాటిస్ట్ అంటూ ఆ పాత్రను పరిచయం చేసినటువంటి స్థాయిలో మాత్రం తెరపైన సంజయ్ దత్ని చూపించడంలో మారుతి విఫలమైనట్లుగా తెలుస్తుంది. ఇక జరీనా వాహబ్ పాత్ర ఈ సినిమాకి కీలకంగా మారిందంట. ఇక ఇది మనవడు నానమ్మ కథ కావడంతోనే జరీనా వాహబ్ పాత్రకైతే ప్రాధాన్యం దక్కింది. బొమన్ ఇరానీ, సముద్రకని తదితరులు కీలకమైనటువంటి పాత్రలు కనిపించారు. ప్రభాస్ సీను, సప్తగిరి, సత్య, విటివి గణేష్ అక్కడక్కడ నవ్వించారు. ఇక సాంకేతికంగా సినిమా ఉన్నతంగా ఉంది. తమన్ నేపథ్య సంగీతం సినిమాకి ప్రధాన బలం అయితే అయ్యేటువంటి అవకాశం ఉందట. ఇక కార్తీక్ పళని కెమెరా పనితనం ఆకట్టుకుంది. ఎడిటింగ్ రచనలో లోటుపాట్లు కనిపిస్తూ ఉన్నాయి. విజువల్ ఎఫెక్ట్స్ మెప్పిస్తాయి. నిర్మాణం అయితే ఉన్నతంగా ఉంది. ఇక ఈ రాజాసాబ్ సినిమా బలాలు బలహీనతలు కనుక చూసుకున్నట్లయితే ప్రభాస్ నటన, లుక్ ఈ సినిమాకి మరింత బలం అయ్యేటువంటి అవకాశం ఉందని, అలాగే పతాక సన్నివేశాలు కూడా ఈ సినిమాకి మరింత బలాన్ని చేకూరుస్తాయని, హారర్ ఫాంటసీ కాన్సెప్ట్ అనేది ఈ సినిమాకి మరింత బలాన్ని చేకూర్చిందని రివ్యూ ఇవ్వడం జరిగింది. ఇక బలహీనతల విషయానికి వస్తే కొత్తదనం లేనటువంటి కథనం, కథ బాగున్నప్పటికీ కథనంలో కొత్తదనం లేదంటూ చెప్తూ ఉన్నారు. తేలిపోయినటువంటి హాస్యం. సో ఇది కామెడీ హారర్ మూవీ అయినప్పటికీ హాస్యం తేలిపోయింది, దానివల్ల సినిమా అనుకున్నట్లుగా లేదు అంటూ వీరైతే చెప్తూ ఉన్నారు. ఓవరాల్గా మొత్తంగా చూసుకున్నట్లయితే ప్రభాస్కి హిట్ పడిందని ఆయన అభిమానులు అయితే చెప్తూ ఉన్నారు. అలాగే మరికొంతమంది ఏమో మేము ఆశించినటువంటి స్థాయిలో సినిమా లేదు అంటూ మరికొంతమంది చెప్తున్నారు. ఓవరాల్గా ప్రభాస్ తన పర్ఫార్మెన్స్తో అందరినీ అలరిస్తాడు, ఆనందింపజేస్తాడు అన్నట్లుగా కొంతమంది అయితే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా ఈ సినిమాకి 2.5 నుంచి 3 రేటింగ్స్ అయితే చాలామంది ఇస్తూ ఉన్నారు. Thank you so much.